హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అలాగే నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ subscribe చేయండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ వచ్చేది సండే రోజు వ్లాగ్ అండి. ఆ రోజు ఖచ్చితంగా అయితే నాన్ వెజ్ చేస్తారు ఆ రోజు. ఇంకా మేమైతే బయట నుంచి ఏమీ యూస్ చేయమండి మసాలా లాంటిది అయితే. ఖచ్చితంగా మేము ఇంట్లో అయితే రెడీ చేసుకుంటాము. ఇక్కడ వచ్చి మేము మసాలాకు కావాల్సినవన్నీ కూడా పౌడర్ చేసుకోవడానికి ఇవి మాకు కావాల్సినవన్నీ కూడా లైట్గా వేయించేసుకుని పక్కన పెట్టేసుకున్నాం. ఇది కొంచెం చల్లారాక మిక్సీ పట్టేసుకుని పౌడర్లా చేసేసుకోవడమే. ఇది స్టోర్ చేసేసుకుంటాం అనమాట. ఇలా వేయించుకుని పౌడర్ చేసుకుంటే చాలా మెత్తగా ఫైన్గా అవుతుంది. లేకపోతే మనం వేయించుకుంటే నార్మల్గా వేసేసుకున్నామంటే కొంచెం పలుకుగా ఉన్నట్టు ఉంటుంది. అలా కాకుండా కొంచెం మెత్తటి పౌడర్లా ఉంటే బాగుంటుందని నా మా ఫీలింగు. అందుకే మేము కొంచెం మెత్తగానే చేసుకుంటాం. కొంతమంది అయితే ఇలా మెత్తగా కాకుండా కొంచెం పలుకు పలుకుగానే ఉంచుకుంటారు. ఎవరిష్టం వాళ్ళది, మాకైతే ఇలా ఇష్టం. ఇక్కడ వచ్చి మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసుకుంటున్నాం అనమాట. మసాలా పౌడర్ కాబట్టి తడి లేకుండా ముందు అది పౌడర్ చేసేసుకున్నాక తర్వాత ఇది వేసేసుకుంటాము. ఇక్కడ వచ్చి ఇది కూడా స్టోర్ చేసేసుకుంటాము. ఇది కొంచెం వేసాను, ఇంకా కొంచెం మెత్తగా అవ్వాలని చెప్పి వేడిగా ఉందని పక్కన పెట్టాను. ఇది వచ్చి క్లీన్ చేసి రెడీ చేసుకున్నాము. ఇక్కడ వచ్చి పౌడర్లా అయ్యింది. ఇంక ఇలానే స్టోర్ చేసుకోకుండా మేము మళ్ళీ ఒకసారి జల్లెడ కూడా పడతాము. అంటే ఇంకా బాగా మెత్తగా ఉండడానికి మనం బయట సేమ్ మెత్తగా పౌడర్లా వస్తుంది కదా, సేమ్ అలానే వస్తుంది. ఇది స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది. అందులోకి మనం కొంచెం వేయించుకుని చేసుకున్నాం కాబట్టి ఇంకా బాగుంటుంది. ఇది మసాలా ఎలాగ రెడీ అయింది కాబట్టి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇది కొంచెం వేసేసుకోవచ్చు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసుకుంటాం కాబట్టి అది కొంచెం వేసుకుని సరిపడా ఈ మసాలా పౌడర్ కూడా వేసేసుకుంటాం. మేమైనా మా ఇంట్లో అయితే కొంచెం ఎక్కువ ఎన్వి చేస్తూ ఉంటారు కాబట్టి ఇది అయితే మేము స్టోర్ చేసుకుని రెడీగా పెట్టుకుంటాం. ఇక్కడ వచ్చి ఆద్య కోసం కొంచెం వెజ్ ఫ్రైడ్ రైస్ చేద్దామని చెప్పి చేస్తున్నాను. ఇక్కడ కొంచెం ఆయిల్ వేసుకుని లవంగ మొగ్గలు రెండు, ఒక దాల్చిన చెక్క అవి మాత్రమే వేసుకున్నాం అనమాట. ఇంకేం వేయకుండా చిన్న పాప కాబట్టి. అలాగే నా దగ్గర ఉన్న కాయగూరలు మాత్రమే వేసుకుంటున్నాము. ఇక్కడ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఇంకా క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు ఇవి మాత్రమే ఉన్నాయి. ఇంకా అవి వాటితోటే చేద్దామని చెప్పి, అంటే ఇంకా క్యారెట్ రైస్ అని అనుకోవచ్చు. ఎక్కువ క్యారెట్ మాత్రమే వేసాను, ఇంకేమీ కొత్తిమీర, కరివేపాకు ఇంకా ఏం వేయలేదనమాట. ఇవన్నీ బాగా వేగిపోయాక సరిపడా సాల్ట్, చాలా లైట్గానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఈ లోపు అయితే ఇంకా ఈ బఠానీ అయితే కనిపించాయి, ఇంకా అవి కూడా వేసేసుకున్నాను. తర్వాత రైస్ వేసేసుకుని ఫ్రైడ్ రైస్ అయితే చేసేసాను అనమాట. అంటే ఇంకేం వేయలేదు, సాసులు లాంటివి ఏమి యాడ్ చేయలేదనమాట, అంటే పాప కోసం అని చెప్పి. ఇక్కడ వచ్చి చికెన్ ఆల్రెడీ నేను మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. చికెన్ డైరెక్ట్ ఇలా వేయించుకోవడానికి అని చెప్పి ఇలా ఇంత పీసుల్లాగా అయితే కట్ చేయించి తెప్పించుకున్నాను కావాలని చెప్పి. ఇలా ఇవి ఈ మ్యారినేట్ చేసుకున్నాను అనమాట. చికెన్కి సరిపడా ఉప్పు, కారం, మసాలా, మిరియాల పొడి, నిమ్మకాయ, పెరుగు ఇవి మాత్రం వేసుకుని మ్యారినేట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని, అదే ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని అప్పుడు బయటకు తీసాను. చికెన్ని దాంట్లో ఒక ఫైవ్ పీసెస్ మాత్రం తీసి నేను కేఎఫ్సి స్టైల్లో చేద్దాం అన్నట్టు ఫోన్లో చూసానండి. ఎప్పుడూ చేసేలా కాకుండా కొంచెం కొత్తగా ట్రై చేయొచ్చు అన్నట్టు కేఎఫ్సి చేద్దాం అన్నట్టు వస్తుందే రాదా అని చెప్పి ఇక్కడ ట్రై చేశాను, ఓన్లీ చేశాను అనమాట. ఇవి వచ్చి దీనికి ఒక టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ తీసుకుని వన్ స్పూన్ మాత్రం మైదా తీసుకున్నాను. పీస్ తీసుకుని కార్న్ఫ్లోర్లో బాగా పిండి పట్టేలా తీసుకుని పక్కన కూల్ వాటర్ తీసుకుని ఆ వాటర్లో ఒక వన్ సెకండ్ మాత్రం ఉంచి మళ్ళీ ఈ పిండిలో వేసి పిండి మొత్తం బాగా చికెన్కి పట్టేలా చూసుకుని దీన్ని తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇలా ఫైవ్ పీసెస్ మాత్రమే తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇలా పిండిలో ముంచి తర్వాత వాటర్లో పెట్టి మళ్ళీ పిండిలో ముంచి ఇలా చేయడం వల్ల కేఎఫ్సి స్టైల్లో వస్తాయి కదా పీసెస్, సేమ్ అలానే వస్తాయని చెప్పి ట్రై చేసామన్నమాట. ఇంకా అలానే వచ్చాయి. పైన మైదా కోటింగ్ అదే కొంచెం రెండు సార్లు డిప్ చేసాం కదా, దానివల్ల అనుకుంటా కొంచెం గట్టిగా అనిపించింది. మిగతా అంతా బాగానే అనిపించింది. పైన సేమ్ కేఎఫ్సీలో ఎలా వచ్చినాయో అలానే వచ్చింది, కొంచెం గట్టిగా అయితే అనిపించింది అనమాట. కాకపోతే నేను అది పైకి తీసేసాక అయితే నేను వీడియో తీయలేదండి. ఇలా వేయించినప్పుడు మాత్రమే తీసాను, తర్వాత తీయలేదు. ఫైవ్ పీసెసే కదా, టేస్ట్ చేయడంతో ఇంకా అవి తీయడానికి లేవన్నమాట. కానీ కొంచెం పిండిలో అయితే కొంచెం కారం అలాగే కొంచెం మసాలా వేసుకుంటే కొంచెం రెడ్ కలర్లో అనేవి వచ్చేవి, కానీ కొంచెం లైట్ కలర్లో మాత్రమే వచ్చాయన్నమాట. తీసుకున్న చికెన్ మొత్తం ఫైవ్ పీసెస్ మాత్రమే ఇవి వేసాను. మిగిలిన చికెన్కి మిగిలిన కార్న్ఫ్లోర్ మైదా ఉంది కదా, అది ఆ చికెన్లో వేసేసుకుని కలిపేసుకున్నాక నెక్స్ట్ ఇలా చికెన్ ఇలా వేసాను అనమాట. ఇది యాక్చువల్లీ నేను ఇలా వేయడానికే చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నా, కానీ ఫోన్లో చూసి కేఎఫ్సీ ట్రై చేద్దాం కదా అన్నట్టు ఒక ఫైవ్ పీసెస్ మాత్రం అలా ట్రై చేసా. అవి బాగానే ఉన్నాయి, ఇవైతే ఇంకా చాలా బాగున్నాయి అనమాట. ఫైనల్గా అయితే చికెన్ ఫ్రై కూడా రెడీ చేస్తాం. ఎంతమందికి ఇలాంటి చికెన్ ఫ్రై అంటే ఇష్టం కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చి తాటికాయ తెచ్చారు. ఆ తాటికాయని దాని లోపల పల్పు అంతా మొత్తం తీసేసి ఇడ్లీ నూక అనుకుంటా అది వేసి కలిపి పెట్టారు. మేము వచ్చి ఇది అటులా కాకుండా మా ఇంట్లో కొంచెం ముందు వీడియోస్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది. మా ఇంట్లో ఇది రీసెంట్గా తీసుకున్నాము గుంత పొంగనాల ప్యాను. దీంట్లో అయితే వేసాం, అసలు వస్తుందా రాదా అన్నట్టు ట్రై చేసాము, కానీ చాలా బాగా వచ్చాయండి నిజంగానే. ఈ ప్యాన్ కొంచెం వేడెక్కాక చాలా లైట్గా ఆయిల్ వేసుకుని ఈ తాటి పిండిని కొంచెం ఇలాగ రౌండ్గా చిన్న చిన్న ఉండల్లా వేసుకుని గ్యాస్ వచ్చి చాలా స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే మధ్యలో ఈ కొంచెం తొందరగా కాలిపోతాయండి, అంటే మంట తొందరగా అక్కడ తగులుతుంది కాబట్టి కొంచెం తొందరగా వేగిపోతాయి. అందుకే ఫస్ట్ నేను చుట్టూ వేసేసుకుని లాస్ట్లో ఈ మధ్యలో అనేది వేసుకున్నాను. తర్వాత ఇవి స్లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ మూత పెట్టేసుకుంటే కాసేపటికి చాలా నీట్గా వేగిపోతాయి.
తిప్పేశాను. తిప్పేశాక యాక్చువల్లీ ఈ మూడు వచ్చి ఈ మధ్యలో ఈ మధ్యలో కొంచెం మంట ఎక్కువ అదే కొంచెం తొందరగా తగులుతూ తగలడం వల్ల ఇవి తీసుకొచ్చి ఇటు పెట్టి ఇవేమో అటు చేంజ్ చేశాను అనమాట. కొంచెం బాగా ఎక్కువ వేగిన అయితే మంచి గోల్డ్ కలర్లో మంచి భలే కలరే వచ్చాయి.
ఇక్కడ వచ్చి తాటి బూరెలు అయితే రెడీ అయిపోయినాయి. మామూలుగా ఇలా వేసుకోవాలంటే ఆయిల్లో వేయించుకోవాలి, కానీ ఎక్కువ ఆయిల్ లేకుండా సింపుల్గా అయితే చాలా తక్కువ ఆయిల్లో అయితే వేగిపోయినాయి. అలాగే లోపలికి కూడా చాలా బాగానే ఉడికినాయి అనమాట. చూడండి ఎంత బాగా ఉడికాయో. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.